ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ధర్మసింధులో నరకాసుర వధ గురించి ఈ విధంగా చెప్తున్నారు. దీపావళి సంబంధ కథల్లో నరకాసుర వధ ఇతి వృత్తం ప్రముఖమైంది. ఇతడు వరహావతార కాలంలో విష్ణుమూర్తికి భూదేవికి జన్మించాడు. ఆ కాలంలో భూదేవి జనక మహారాజుకు తన కుమారుడి పెంపకం బాధ్యతను అప్పగించి వెళ్ళిపోయింది. అప్పుడు అతడి పేరు భౌముడు, అంటే భూకుమారుడు అని అర్థం. జనక మహారాజు కూడా ఒక కొడుకు ఉన్నాడు. భౌముడిని అతడితో పాటే పెంచి పెద్ద చేశాడు. భౌముడు దుర్మార్గుడిగా పెరిగాడు. అతడి అకృత్యాలకు దౌర్జన్యాలకు మితి లేకుండా పోయింది. జనకుడి కొడుకును కూడా హింసించేవాడు. విసిగి వేసారిన జనకుడి కొడుకు చివరికి ఇల్లు వదిలి వెళ్ళిపోతానని వరకు వచ్చాడు. విధి లేక జనకుడు భౌముడిని తీసుకువెళ్ళమని భూదేవికి చెప్పాడు. అప్పుడు ఆమె విష్ణుమూర్తిని ప్రార్థించింది. ఆయన భారతదేశ ఈశాన్య ప్రాంతంలో అసమ అంటే ఇప్పుడు అస్సాంట, ఆ ప్రాంతాన్ని ప్రత్యేక రాజ్యంగా ఏర్పరిచి భౌముడిని పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. బల్వగర్వితుడైన భౌముడు నరులను హింసిస్తూ పాలన చేయటం వల్ల నరకాసురుడని పేరు పొందాడు. అతడికి రాజధాని ప్రాగ్జ్యోతిషపురం, అనగా తూర్పు వైపున వెలిగే నగరం అని అర్థం. కాలం గడిచింది. నరకాసురుడు అకృత్యాలకు అంతు లేకుండా పోయింది. ద్వాపరం వచ్చింది. ప్రజల ప్రార్థన మేరకు ధర్మ సంస్థాపనకై సత్యభామను తీసుకొని శ్రీకృష్ణుడు నరకాసుర సంహారం చేశాడు. ఈ రోజు నుండి 3 రోజులు దీపాలు వెలిగించాలి. తతః ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మరే వాపి ప్రాకారోద్యాన వీధిషు గోవాజి హస్తిశాలాయాం ఏవం ఘ్రస్రత్రయేపి చ తులా సంస్థే సహస్రాంశౌ ప్రదోషే భూతదర్శయో ఉల్కా హస్తానరాహ కుర్యః పితॄణాం మార్గదర్శనం. ఈ 2 రోజులు ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకాన్ని పఠించాలి. సకలాభీష్ట ఫలదాయినది.
3 రోజులు దీపాలు వెలిగించి ఈ శ్లోకం మళ్ళీ చదువుతున్నాను ఒకసారి. తతః ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మరే వాపి ప్రాకారోద్యాన వీధిషు గోవాజి హస్తిశాలాయాం ఏవం ఘస్రస్త్ర ఏపి చ. తులా సంస్థే సహస్రాంశౌ ప్రదోషే భూతదర్శయోః ఉల్కాహస్తా నరాః కుర్యః పితॄణాం మార్గదర్శనం. ఈ 2 రోజులు ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకాన్ని పఠించమని చెప్పి చెప్పారట. లక్ష్మీ అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వరోగహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషణే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే తు పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలే తు పఠేన్నిత్యం ధనధాన్య వివర్ధనం త్రికాలే తు పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్న వరదా శుభ. ఇది ఇంద్రకృత లక్ష్మీ అష్టకం సంపూర్ణం. కొందరు కార్తీక మాసాన్నే దీపావళి పండుగగా పేర్కొనటం గమనార్హం. ఏదైనప్పటికీ ఈ రోజున విశేషంగా దీపాలంకరణ పేర్కొన్నారు. అయితే నేడు మనం పేలుస్తున్న బాణాసంచా పద్ధతి ద్వాపరయుగంలో నరకాసుర వధానంతరం అమల్లోకి వచ్చినట్లు స్పష్టమవుతుంది. ఇది నరకాసుర వధానంతరం చేయవలసిన కార్యక్రమం. స్వస్తి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.